ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శిష్టి లక్ష్మీనారాయణ స్వామి కీ జై. మాతా హేమలతా దేవి కీ జై. ఈరోజు భాగంలో వేమన శతకంలో నుంచి 4వ పద్యము చదువుచున్నాము, వినుడి. గంగి గోపాలు గరిటెడైనను జాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను జాలు, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మేలైన ఆవు పాలు గరిటెడైనను అవి పిల్లలకు ఆరోగ్యమును, దేవతలకు ప్రీతిని కలిగించును. గాడిద పాలు కుండెడున్నను వానికి ఈ గుణములు లేవు కనుక నిష్ప్రయోజనము. అట్లే భక్తితోనూ ఆధారంతోనూ పెట్టిన అన్నము అనార్థికి తృప్తినిచ్చును. నిరాధారంతో బండెడన్నము పెట్టినా అది అసహ్యమే యగును. సంవిదయతం దయం అని వేదవాక్యము నేను పఠించుచున్నాను. అహంకారంతో కాక భగవత్ తృప్తికై పెట్టుచున్నాను. భక్తి భావంతో పెట్టినది కొంచెమైనను గొప్పదే యగును అని మన వేమన గారు వివరించి చెప్పినారు. మరొక పద్యము. నిక్కమైన మంచి నీలమొకటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యమిలను చాలదాయొకటి, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మంచి జాతి కలిగిన ఇంద్రనీల మణి ఒకటైనను చాలా చాలా విలువ చేయును. మెరిసేడి రాళ్ళు తట్టెడున్నను దాని విలువకు సరిపోవునా? సందర్భశుద్ధి కలిగిన అందమైన చాటు పద్యం ఒకటైనను లక్ష విలువ చేయును. దాని వంటి చప్పని పద్యములు వందయున్నను ఏమి లాభము అని అంటున్నాడు మన వేమన యోగి గారు. తలుకు బెలుకు రాళ్ళు తట్టెడు ఉన్న అవి ఏమి పనికిరావు అని వివరించి చెప్తున్నాడు. అందమైన ఒకటి ఇంద్రనీల మణి ఒకటైతే ప్రపంచమంతా మంచి జరుగును, మంచి వెలుతురునిచ్చును అని వివరించి చెప్తున్నాడు. ఇందులో అర్థాలు చేసుకుంటే ఎన్నో అర్థాలు ఉన్నాయి ఫ్రెండ్స్. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.